సరే ఇప్పుడు మిగతా వాళ్ళనంటే అడగడానికి మీకు సహజంగా ఉన్న మొహమాటం, బిడియం అనుకోవచ్చు. ఆహ్, బట్ ఇక్కడే అంటే ఫ్యామిలీ వైస్ చిరంజీవి గారి ఫ్యామిలీ వైస్ చూసుకున్నా సరే మెల్లమెల్లగా ఆహ్, చాలా గ్రోత్ అయింది. ఇప్పుడు మనకి ఎంతో ఎంతో మంది హీరోలు మెగా హీరోలు అని చెప్పి మనకి చాలా మంది హీరోస్ ఉన్నారు.
ఆహా!
ఓన్లీ మెగా హీరో ఫ్యామిలీస్‌లో మూవీస్ చేసుకున్నా సరే మీరెప్పుడు బిజీగానే ఉంటారు ఫుల్‌గా.
అవును. సరిపోదు. అవును. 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 ఒకటి దానికి కారణం ఏంటంటే రెగ్యులర్ ఇన్‌కమ్ ఏమో టీవీలో ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో మనం ఏం నేనేం చూసుకుంటున్నాను, నేను కొత్తగా నేను సంపాదించే పేరేంటి, I already I backed Nandi awards వచ్చేసి నేను ఆర్టిస్ట్గా రికగ్నైజ్డ్ టు the audience.
హ్మ్. అవును.
సినిమాలకు వెళ్ళామనుకో, ఎప్ పని చేసేది పని చేసేంతవరకు బాగానే ఉంటుంది. తర్వాత డబ్బులు వాడి దగ్గర తీసుకోవడానికి నానా చాకరీలు పడాలి కదా, గట్టిగా అడగలేము.
ఆ!
వాళ్ళు ఇచ్చినప్పుడు ఆగాలి, ఆ ఇచ్చినప్పుడు ఇచ్చేంతవరకు ఆగేటప్పటికి మనకి ఇల్లు ఎండిపోతుంది.
హ్మ్.
ఇదనుకో టీవీ సీరియల్స్ అనుకో రెగ్యులర్ ఇన్కమ్ ఉంటుంది, ఫ్లో అయిపోతుంది, ఇది ప్రవహించే నదిలాగా వెళ్ళిపోతూ ఉంటుంది ఇన్కమ్ వైజ్గా.
సరే ఈ ఈ ఈ సినిమాస్‌లో మీకు సరిగ్గా ఇవ్వనప్పుడు ఇది ఎప్పుడు కోపమొచ్చి గట్టిగా అడగాలనిపించలేదా? అడగలేదసలు మీరెప్పుడు? ఎప్పుడు గూడా? బాగా అవసరం ఉన్నప్పుడు?
చాలా మొహమాటం అండి, మొహమాటానికి మారుపేరే నేను.
<laughs>
ఏమనుకుంటారు ఏమో అని చాలా మొహమాటం వస్తుంది. ఆయన ఏమనుకునేవారు, మన సినిమాలో యాక్ట్ చేశారు కదా,
సరే ఇప్పుడు క్యా క్యారెక్టర్స్ అడగడానికంటే సర్లే మొహమాటం అనుకో. చేసిన దానికి డబ్బులు అడగడానికి కూడా అంటే
గట్టిగా అడిగితే రెండోసారి వేషం ఎవరని భయం. ఈ ఇండస్ట్రీ ఎటువంటిదే కదా,
ఓకే. అయితే లెక్కన వదులుకున్నవే ఎక్కువేమో చాలా.
ఎక్కువ ఉంటుంది, ఇచ్చినట్టు తక్కువే సినిమాల్లో మాత్రం.
హ్మ్.
టీవీ ఓకే, టీవీ ఆ బాధ లేదు, మనం ఇక్కడ విఐపి కదా.
సీరియల్స్‌లో ఆ బాధ లేదు. హ్మ్. ఆ!
సో అందుకని మిల్టన్ మహాశయుడు ఒక మాట చెప్తారు, స్వర్గంలో బానిసగా బతికే కంటే నరకంలో రాజుగా ఉండడం ఉండడం ఉత్తమము అని చెప్తారు.
నరకంలో రాజుగా.
ఆ ఇన్ఫ్లుయెన్స్ నా మీద ఉంది.
హ్మ్.
ఆడకెళ్ళి సినిమాకి వెళ్తాం అనుకోండి, ఎవడో వాడెవడో తెలియదు మనకి, ఆడేమో పెద్ద గాగుల్స్ గిల్స్ పెట్టుకుని వస్తాడు, ఈ సినిమాకి సంబంధించినటువంటి వాడు అని చెప్పి మనం లేచి నిలబడాలి, లేకపోతే ఏమనుకుంటాడు అని చెప్పి భయం భయంగా వాడు దిగితే లేచి నిలబడాలి, ఈడు దిగితే లేచి నిలబడాలి, ఈ భయాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
టీవీ అనుకో, నేను I'm the V I P here, నేను అక్కడ కంఫర్ట్గా ఫీల్ అవుతాను.
హ్మ్.
లేదు సినిమా అనుకోండి, వాళ్ళకై వాళ్ళు పిలిచి వేషం ఇస్తే ఆ ట్రీట్మెంట్ వేరుగా ఉంటుంది, డెఫినెట్గా మనల్ని బాగా చూసుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో అలాంటి రోజు వచ్చినప్పుడు పోయి చేస్తాం.
ఓకే.
మనం పోయి చేతులు కట్టుకుని సార్ అని అన్నాం అనుకో, ఇంకా అయిపోయాం అక్కడికి, అన్ని రకాలుగా దెబ్బతింటాం.
<chuckles> ఓకే. సో రెండిట్లో ఇప్పుడు ఆహ్, మూవీస్, సీరియల్స్ అంటే మీ ఆహ్, మనసుకి నచ్చింది ఆహ్, చాయిస్ అంటే సీరియల్స్ అనే అనుకోవచ్చు. అంతేనా అండి?
Hundred percent. నాకు పేరు వచ్చింది కూడా వాటిల్లోనే వచ్చింది.
హ్మ్. హ్మ్.
వీటి వల్ల సినిమాల్లో రికగ్నైజ్ చేశారు చాలా వరకు.
హ్మ్.
State best actors, state best villain, ఇట్లాగా best state best character actor నాకు మూడు దాకా వచ్చింది నంది అవార్డ్స్.
ఎన్ని అవార్డ్స్ వచ్చాయి?
అంతకంటే ఏముంటుంది, చాలు కదా.
ఏ ఏ సీరియల్స్ కన్నా?
అది ఒకటి ఫస్ట్ శారద మాదే, అంటే మా నాగబాబు గారు తీసింది.
తర్వాత ఇంకోటేమో వీరబ్రహ్మం గారి చరిత్ర అనుకుంటా, కక్కడి వేషం. ఇంకో దానికి ఏదో వచ్చింది, లయ అనుకుంటాను ఏదో దానికి వచ్చింది. ఇట్లా గుర్తు కూడా లేదు. ఎందుకంటే I'm not caring them. We need money, that's all. ఒకప్పుడు ఉండింది పేరు రావాలి, అది రావాలి, ఇది రావాలి. ఇప్పుడు ఇప్పుడు ఆ బా వాటి మీద థాటే లేదు. బాబు డబ్బులు ఇస్తే చాలయ్యా, మన ఇల్లు జరిగిపోతే చాలయ్యా అని <laughs> దాటేసాం వాటిని.
సో, ఇది రియలైజేషన్ అనుకోవచ్చు.
ఇలా అనుకోవడం, నేను యాక్టర్ని, జనాల్లో బొంగ చూస్తున్నారు మనల్ని, చూస్తున్నారా, ఆటోగ్రాఫ్స్ చూస్తున్నారా, ఫోటో అడుగుతున్నారా, అవి బిగినింగ్లో ఉంటాయి. ఇప్పుడు చూడకుంటే చాలరా బాబు మనల్ని, మనకి లేనిపోని ఫీలింగ్స్ వస్తాయి. మనం ఫ్రీగా ఉండలేము ఇప్పుడు. సో పేరు ప్రఖ్యాతులు రానంత వరకేమో వాటి కోసం అల్లాడుతాం. వచ్చేసిన తర్వాత మన స్వేచ్ఛ పోగొట్టుకుని పోగొట్టుకుంటాం. మనం మనం ఎలా ఉండాలనుకుంటాం అలా ఉండలేము. ఉండలేనప్పుడు అనీజీ వస్తుంది. సో రెండూ ఉంటాయి లైఫ్లో.
సో, పవన్ కళ్యాణ్ గారితో ఇందాక చెప్పారు. అంటే 'గుడుంబా శంకర్' అండ్ 'బాలు' ఆహ్, రెండు మూవీస్‌లో యాక్ట్ చేశానని చెప్పి. సరే ఆన్ స్క్రీన్‌ది పక్కన పెడితే ఆఫ్ స్క్రీన్‌లో మాట్లాడుకుంటే సో, బంధువుగా ఆహ్, ఆఫ్‌కోర్స్ చిరంజీవి గారితోటి, నాగబాబు గారితోటి మంచి సంబంధం ఉంది మీకు. ఆహ్, సో, పవన్ కళ్యాణ్ గారితోటి ఎప్పుడైనా ఈ ఆఫ్ the screen మాట్లాడడం?
అంటే ఆయన ఆయన అప్రోచబుల్ పర్సన్ కాదు కదా, ఎందుకంటే is busy.
ఆ! అప్పుడు స్టార్టింగ్
డెఫినెట్గా, ఎందుకంటే ఇంట్లోనే ఉండేవారు కదా. So I used to go and sit with my brother, వాళ్ళ నాన్నగారు మా బ్రదర్ కదా, ఆయనతో కూర్చొని మాట్లాడుకునేటప్పుడు ఉండేది, బాగా ర్యాపో ఉండేది. తర్వాత ఆయన ఇమేజ్ ఎక్కడికో తెలిపోయింది. సో మనం అతి ఏమంటాం, ఎక్కువ చనువు తీసుకోకూడదు. We should be in our limits. ఎంత బంధువు అయినా ఎంత ఇదైనా కూడా మనం తీగా కనపడాలంటే వాళ్ళకి మన లిమిట్స్లో మనం ఉండాలి. అది కరెక్ట్ అని నేను అన్నట్లా, ఆ ఫిలాసఫీ కరెక్ట్ అని నేను చెప్పట్లా, నాకు నేను పెట్టుకున్న ప్రిన్సిపల్ అనమాట.
మీకు మీరు పెట్టుకున్న ప్రిన్సిపల్ అది.
మనకి ఇది కావాలని పోయి అడిగితే ఎవరు కూడా నో అని చెప్పరు. చిరంజీవి గారు కానీ, నాగబాబు గారు కానీ, కళ్యాణ్ బాబు గారు కానీ ఎవరు కూడా నో అని చెప్పే ఛాన్సెస్ లేదు. ఉదాహరణకి మా పాప పెళ్ళి వాళ్ళే చేశారు.
హ్మ్. ఓహ్! ఓకే.
మా పాప మ్యారేజ్ వాళ్ళే ముగ్గురు దగ్గరుండి బ్రహ్మాండంగా చేశారు. మొత్తం ఇండస్ట్రీ మొత్తం మొత్తం వచ్చారంటే because of them only కదా. అంత వైభవంగా పెళ్లి జరిగిందని అంటే వాళ్ళ ఇమేజ్.
ఎప్పుడు ఏ ఇయర్‌లో జరిగింది?
ఫిఫ్టీన్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో చాలా గ్రాండ్గా జరిగింది. Because of them only. They help me a lot. బోల్డ్ అంత సాయం చేయడం వల్ల మనం ఆ హర్డిల్ని మనం ఈజీగా come come out come over అయిపోయాం.
okay. సో, అంటే అన్ని అన్ని రకాలుగా ఫైనాన్షియల్ ఇది అన్ని అన్ని రకాలుగా. సో, ముగ్గురు అండి ఆహ్, పవన్ కళ్యాణ్ గారు కూడా.
యా
పిల్లలతో కూడా ఇంటరాక్షన్ ఉంటుందా అండి? మీ మీ పిల్లలతో కూడా?
చరణ్ బాబుతో బాగుంటుంది. Charan Babu is nicest guy. అసలు అద్భుతమైన వ్యక్తి అబ్బాయి కూడా. అసలు ఒక ఒక మెగాస్టార్ చిరంజీవి కొడుకు అన్నది చిరంజీవికే ఉండదు మెగాస్టార్ అని, ఇంకా ఆయన కొడుకు ఎందుకు ఉంటుంది అసలు. వాళ్ళు డౌన్ టు ఎర్త్గా ఉంటారు.
ఆహ్, నాకు ఈ విషయంలో ఒక మెమరీ, స్వీటెస్ట్ మెమరీ ఏంటంటే, ఆహ్, ఒకరోజు మగధీరకి మేము రాజస్థాన్ వెళ్తున్నాం. అదే ఫ్లైట్‌లో చిరంజీవి గారు విత్ సురేఖమ్మ గారు ఇద్దరు ఉన్నారు. నేను వాళ్ళు ఆల్రెడీ కూర్చొనున్నారు. నేను వెళ్ళి లోపలికి వస్తున్నాను. ఏంట్రా ఏంటి ఏదో క్యారెక్టర్ చేసావంట, మన చరణ్ బాబు నీ గురించి బాగా చెప్తున్నాడు వాళ్ళ మదర్‌కి. ఏం క్యారెక్టర్ ఇది? చాలా బాగా చేశాడు అంకుల్ అని చెప్తున్నాడు. గమ్యం గురించి అన్నమాట.
Okay.
So that is an award for me. అంతే కదా! అంత పెద్ద స్టారు మన గురించి వాళ్ళ మదర్‌తో చెప్పడం అనేది ఒక చిన్న అన్ అవార్డ్ ఫర్ మీ.
ఆ! అవును. ట్రూ అండి.
ఆ!
అంటే ఆహ్, ఎప్పటికైనా నిజంగా అదొక భరోసాలా ఉంటుందా అండి మీకు?
షూర్.
అంటే మొత్తం అసలు ఏది ఏమైనా నిజంగా ఒకవేళ ఏదన్నా ఆహ్, ఒక హర్డిల్ వచ్చిందా?
షూర్. ఆ! ఆ! నెసెసిటీ. ఆ! ఆ ధైర్యమే మమ్మల్ని నిలబెడుతుంది. అట్లా అని చెప్పి వాళ్ళ మీద ఎప్పుడు ప్రెషరైజ్ చేయం కానీ, but when the necessity comes they will come forward. Second thought ఉండదు. ఆ మధ్య కొంచెం అనుకోకుండా సిక్ అయ్యాను. సిక్ అయితే I was ఆహ్, taken to Apollo midnight వచ్చినటువంటి కడుపు నొప్పికి. So Nagababu rush to the hospital and called all the doctors. పిలిచి అందరిని పిలిచి మొత్తం దగ్గరుండి మొత్తం కూర్చొని, so he took lot of care. So అన్ని రకాలుగా ఆయన తీసుకున్నాడు చర్యలు. సో ఒక రకంగా మితరులతో పోల్చుకుంటే అది నాకు అదృష్టమే కదండి. God has given me that. భగవంతుడు నాకు ఇచ్చినటువంటి వరం అది. అలానే నేను ఎప్పుడు కూడా ప్రెషరైజ్ చేయనండి. ప్రతిరోజు వెళ్ళిపోయి ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఆ వేషం చెప్పండి, ఈ వేషం చెప్పండి అని అడిగే మనస్తత్వం కాదు మనకి. అందువల్ల కొంచెం వెనకబడుతూ ఉంటాం. పర్లేదు, మనకి ఎంత రాసి ఉంటే అంత దొరుకుతుంది కదా!
హ్మ్.
అది.
సో, హరి గారు సరే ఒక బంధువుగా అనుకోవచ్చు. At the same time ఆహ్, మెగా ఫ్యామిలీ నుంచి ఆహ్, చాలా ఒక ఆహ్, సపోర్ట్‌ని పొందినటువంటి ఒక పర్సన్‌గా కూడా కావచ్చు. ఇప్పుడు ఈ రాళ్ళు విసరడం అన్నది ఉంటూ ఉంటుంది కదా! అంటే మొత్తం మెగా ఫ్యామిలీ మీద అనుకోండి.
హ్మ్.
ఎక్కడైనా సరే అప్పుడప్పుడు ఈ అన్‌వాంటెడ్ విషయాలలో వాళ్ళని తిట్టడం కావచ్చు.
ఇక్కడే ఉండి ఇప్పుడు హ్మ్. డెఫినిట్‌గా అండి.
హ్మ్. ఇ ఇలాంటివి వింటున్నప్పుడు, చూస్తున్నప్పుడు ఎస్పెషల్లీ ఇంకా పాలిటిక్స్‌లోకి వాటిలోకొచ్చిన
డెఫినిట్‌గా బాధేస్తుంది. నాకు అందుకే అందుకనే నాకు ఇష్టం ఉండదండి కొన్ని కొన్ని. ఎందుకంటే ఏమో సామెత ఉంటది చూసారా? పండ్లు కాసే చెట్టుకి రాళ్ళ దెబ్బలు తగులుతాయనేది. పండ్లు కాయవు, అది ఎవరికి హెల్ప్ చేయదనుకో, దానికి అసలు ప్రాబ్లమ్ లేదు. No no stones will fall on it కదా! ఏ రాయి పడదు దాని మీద. సాయపడ్డానికి ముందుకు వచ్చినటువంటి వాళ్ళ మీదే ఆ విమర్శ, ఈ విమర్శ చేస్తారు. అలాగే మొన్న కరోనా ఇష్యూలో ఎవరు ముందుకొచ్చారు మన తెలుగు పరిశ్రమలో? ఎంత చాకరీ చేశారు వాళ్ళు?
హ్మ్.
చిరంజీవి గారు he took lot of pain. ఒక చిర ఒక సినిమా ఇండస్ట్రీకే కాదు, ఒక సినిమా ఇండస్ట్రీకే కాదు. ఆహ్, నేను as a as a representative from T V media నేను ఒక చిన్న రిక్వెస్ట్ పెడితే మా టీవీ వాళ్ళకు కూడా మీరు దగ్గరుండి చేయించండి ఈ ఇంజెక్షన్స్ అవన్నీ కూడా, వాళ్ళు they can't pay అని అంటే పాపం సెకండ్ థాట్ లేకుండా నువ్వు క- నువ్వు దగ్గరుంటారు అక్కడ బ్లడ్ బ్యాంక్లో నువ్వు ఉండు, మీ మీ వాళ్ళకి ఏం కావాలంటే అది చేయించుకో అని చెప్పినటువంటి వాళ్ళు వాళ్ళు. So there are many people అసలు మొహం కూడా చూడనటువంటి వాళ్ళు ఉన్నారు కొంతమంది పరిశ్రమలో పెద్దవాళ్ళు. ఆ, వాళ్ళ జోలికి వెళ్ళ ఎవరు వెళ్ళరు.
హ్మ్.
కదా! పెట్టేవాళ్ళని తిడతారు. అదే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే జనాలు, అందుకనే పాలిటిక్స్ విషయంలో కూడా నాకు చిన్న అసంతృప్తమ్మా. అంటే వాళ్ళు పాలిటిక్స్‌లోకి వెళ్ళకూడదని. ఎందుకు అనంటే జనాల్లో మార్పు రావట్లా. బీరు బిర్యానీకి ఓటేసేటటువంటి మనుషులు ఎక్కువైపోయారు. Forty percent of the voters ఈరోజు మనకి బీర్ ఇచ్చారా? బిర్యానీ పెట్టారా? ఇది క్యాల్కులేషన్ ఆఫ్ the voting. ఇలా మెజారిటీ ఆఫ్ the people అయిపోయారు. సో ఇలాంటి వాళ్ళలో మనం ఎంత చేసినా కానీ వాళ్ళ మార్పు వస్తుందంటారా? కష్టం. ఎందుకు చేయాలనిపిస్తుంది ఒక్కోసారి. ప్రశాంతత ఎందుకు కోల్పోవాలి? ఇప్పుడు కళ్యాణ్ బాబు ఉన్నాడు. తను తను సంపాదించిన డబ్బు అంతా ఖర్చు పెడుతుంటాడు. అసలు వెనక జీవితం ఏంటనేది కూడా చూసుకోడు.
హ్మ్.
మరి జనాలు ఎంతమంది రియలైజ్ అవుతున్నారు? అక్రమాస్తులు కూడబెట్టుకున్నటువంటి వాళ్ళదే రోజులు. నిజాయితీగా పనిచేసేటటువంటి వాళ్ళకి రోజులు కావు ఇవి. అందుకని ఎందుకురా బా ఈ డస్ట్బిన్లో వేలు పెడతారు అనే ఫీలింగ్ నాకు ఉంటుంది. Maybe correct or may not be correct. నేను నేను చెప్పేది కరెక్ట్ అని కాదు, నా నా ఫీలింగ్ అంతే.
But being a well wisher
అది కరెక్ట్ అని నేను చెప్పట్లా. బిగినింగ్లో కూడా అలాగే ఉండేది నాకు. పిఆర్పి టైంలో కూడా నాకు అదే ఫీలింగ్. ఆయన పాపం జీవితం అంతా కష్టపడ్డారు, భయంకరంగా కష్టపడ్డారండి. కష్టపడి బ్రహ్మాండమైనటువంటి రోడ్డు వేశారు. అంత వెనక్కి వచ్చేటటువంటి వాళ్ళందరికీ అద్భుతమైన రోడ్డు ఏర్పరిచారు. తనకంటూ సుఖపడిందంటే ఏముండదు. సో నా ఫీలింగ్ ఏంటి, so rest of the life పిల్లలతో వాళ్ళతో వీళ్ళతో సరదాగా గడపాలి, మంచి జీవితాన్ని అనుభవించాలి. నా నేను ఎట్లా ఆలోచిస్తాను అది ఆ విధంగా ఆలోచించాలి. కరెక్ట్ కాదు అనిపిస్తుంది. అనిపించినప్పుడు బావా ఎందుకు ఈ చండాలమైన డస్ట్బిన్లో ఎందుకు పెట్టాలి పేరు అనేది ఒక ఫీలింగ్ ఉంటుంది. కానీ వాళ్ళ యాంగిల్లో ఏదో చేద్దాం, అధికారం ఉండి చేయడం వేరు, అధికారం లేకుండా డబ్బు ఖర్చు పెట్టడం వేరు ఉంటుంది. సో అందుకని మనకు ఒక పవర్ అనేది ఉంటే మనం ఎక్కువ చేయొచ్చు, ప్రజలకి ఎక్కువ చేయొచ్చు అన్న ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకి. సే ఫర్ ఎగ్జాంపుల్, ఇవాళ ఆదిత్యనాథ్ ఉన్నారు, యూపీ సీఎం ఉన్నారు.
హ్మ్. అవును.
యూపీ సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఎంపీగా ఫైవ్ టైమ్స్ గెలిచారు, నాన్ స్టాప్గా ఫైవ్ టైమ్స్ గెలిచారు. పార్లమెంట్లో ఆయన ఇప్పటికీ ఉంది ఆ వీడియో, ఎక్కుళ్ళు పెట్టి ఎక్కుళ్ళు పెట్టి ఏడిచిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే so much torture was given to to him by the people around him. ఆ ఊర్లో ఆయన గెలిచినటువంటి కాన్స్టిట్యుయెన్సీలో ఈ వీళ్ళు ఉంటారు కదా, ఫ్యాక్షనిస్టులు అంటాము, లేకపోతే మాఫియా గ్యాంగ్ అంటాము, వాళ్ళు పెట్టిన హెరాస్మెంట్ మామూలు హెరాస్మెంట్ కాదు. సో ఎంత టార్చర్ చేస్తుంటే ఆయన ఒక ఎంపీ క్యాడర్లో ఎక్కులు పెట్టి ఎక్కులు పెట్టి ఏడ్చాడు. సో ఆ సన్నివేశం ఆ మోడీ గారి దృష్టిలో పడింది కాబట్టి వీడే కరెక్ట్ అయిన మనిషి అని సీఎం చేశాడు. ఇప్పుడు లేదు. సో ఇప్పుడు ఆ పవర్ తన చేతికి ఇచ్చారు కాబట్టి ఆయన వండర్స్ చేసి చూపిస్తున్నాడు. సో ఆల్సో ఇప్పుడు మన కళ్యాణ్ బాబుకి అలాంటి పవర్ వచ్చింది అనుకో, పవర్ వస్తే ఆయన ఏంటో చూపిస్తాడు, పవర్ రాకుండా ఏం చేయగలం? అది అప్పటి వరకు స్ట్రగుల్ పడాలి, జనాలు రియలైజేషన్ రావాలి, ఎవరో ఒక వ్యక్తి రావాలి, మార్పు తీసుకురావాలి అనేటటువంటి రోజు. Let us hope for it. మనం కూడా ఆశిద్దాం.
ఈ ఈ రాబోయే ఎలక్షన్స్ అంటే మనకి ఇంకెంతో టైం లేదు కాబట్టి సో ఇంపాక్ట్ ఎంత వరకు ఉంటుందని మీరు అనుకుంటున్నారండి పవన్ కళ్యాణ్ గారిది?
గాడ్ అలోన్ నోస్, భగవంతుడే చెప్పాలి. అంటే ప్రకృతి కొన్నిసార్లు సాయపడుతూ వస్తుంటుందండి. ప్రతిసారి మన ఎలిజిబిలిటీస్, మన క్యాపబిలిటీసే వర్కౌట్ కావు. Sometimes nature has to help us. అలాంటి సందర్భం వచ్చిందనుకోండి, రావచ్చు.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు. నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటి వరకు మీపై ఎన్నో దాడులు, దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు. మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్కి పంపించండి. మీ ఊర్లో జరిగే వింతలు, విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రపంచానికి హిట్ టీవీ మిమ్మల్ని పరిచయం చేస్తోంది. హిట్ టీవీ, ఇది సామాన్యుడి టీవీ.